రాజోలి మండలానికి కాలేజీ సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
రాజోలి మండలానికి కాలేజీ సాధిద్దాం. మండలంలో కాలేజీ లేక పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కాబోయే సర్పంచ్ అయినటువంటి ఎవరైనా సరే దయచేసి మా రాజోలి మండలానికి కాలేజీ కావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
సాధన సమితి కన్వీనర్ ఈరోజు అందరం సభ్యుల సమక్షంలో ఇప్పుడు ఈడిగ జయరాములు గారు, అడ్వకేట్ మాదన్న గారు కరపత్రాలను విడుదల చేయాల్సిందిగా విన్నవిస్తున్నాను.
రైట్.
కాలేజ్ సాధన సమితి తరఫున సభ్యులు అయినటువంటి అడ్వకేట్ మాదన్న గారు మాట్లాడాలని కోరుతున్నాను.
నేను అడ్వకేట్ మాదన్న రాజోలి, మరి కన్వీనర్ Eswaraiah సార్ గారు, మరి ఇక్కడ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు కరపత్రం రిలీజ్ చేస్తున్నాము. మరి ఎన్నికలకు వస్తున్న సర్పంచ్, వార్డు మెంబర్లకు అందరం కలిసి మన రాజోలి మండలానికి కాలేజీ సాధిద్దామని వాళ్ళని మన్నవించి కోరుతున్నాము. కాబట్టి ఖచ్చితంగా మనం కాలేజీకి మన మండలాన్ని సాధించుకుందామని మనవి చేస్తున్నాను.
నా పేరు హుస్సేన్, మాది రాజోలి, మాకు కాలేజీ కావాలి.
భాస్కర్ నాను, తుమ్మిళ్ళ గ్రామము, రాజోలి మండలం, కాలేజీ కావాలి.
గౌడు, మా రాజోలి మండలానికి కాలేజీ కావాలని ఈరోజు కరపత్రాలు పంచుతున్నాం.
నా పేరు అడవి స్వామి, మా రాజోలి మండలానికి కాలేజీ కావాలని చెప్పి మేము ఈ యొక్క కరపత్రాలు ఈరోజు రిలీజ్ చేశాము. అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
నా పేరు నాగరాజు, రాజోలి గ్రామం, రాజోలి మండలము. మాకు కాలేజీ కావాలని కోరుకుంటున్నాం.
చెప్పు.
ముండ్లదిన్నె, నా పేరు లక్ష్మణ, రాజోలి మండలం, రాజోలి కాలేజీ కావాలని కోరుకుంటున్నాను.
నాది నస్నూరు, రాజోలి కాలేజీ కావాలని కోరుకుంటున్నాను. పేరు గోపాలు, మాది నసనూరు గ్రామం, రాజోలి కాలేజీ కావాలని కోరుకుంటున్నాను.
నా పేరు హుసేను, రాజోలికి కాలేజీ కావాలని కోరుతున్నాము.
ముండ్లదిన్నె గ్రామం, బి వెంకటరాముడు, రాజోలు మండలానికి రాజోలు గ్రామానికి కాలేజీ కావాలని కోరుతున్నాము.
ముండ్లదిన్నె గ్రామం, నా పేరు మహేష్, రాజోలు మండలానికి కాలేజీ కావాలని కోరుతున్నాం.
కాలేజ్ సాధన సమితి కన్వీనరు నేనుగా పనిచేస్తున్నాను. మేము 2023 సంవత్సరం నుంచి రాజోలు మండలానికి కళాశాల కావాలని చెప్పి గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి వినతి పత్రాలు పంపించడం జరిగింది. రాజోలి గ్రామంలో కూడా 2 ఎకరాల పొలాన్ని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఫీజిబిలిటీ రిపోర్ట్ కూడా ప్రభుత్వానికి పంపడం జరిగింది. గత ప్రభుత్వము నిధులు లేవని చెప్పి కాలేజీ మంజూరు చేయలేదు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల నాడు అప్పుడు అభ్యర్థులుగా పోటీ చేసినటువంటి వివిధ పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థులందరూ కళాశాల మంజూరు చేయిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఎవరు మంజూరు చేయించలేదు. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయి. మా ఊరు తరపున సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న అభ్యర్థులు మరియు వార్డు మెంబర్లందరికీ విన్నపం ఏమంటే, ఖచ్చితంగా కళాశాల సాధన కొరకు మీరు అందరూ కృషి చేయాలని చెప్పి కరపత్రాలు విడుదల చేసినాము. ఈ కరపత్రాల ద్వారా ప్రజలకి సందేశాన్ని ఇస్తున్నాము. 10,000 కరపత్రాలు ప్రింట్ చేసి ఇంటింటికి పంపిణీ చేస్తున్నాం. 11 గ్రామాల్లో వీటిని పంపిణీ చేస్తాం. కాబట్టి నాయకులారా, మీరు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి. రేపు గెలుపొందిన తర్వాత ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కళాశాల మంజూరు చేయాల్సిందిగా గట్టిగా నిలదీస్తున్నాం. సాధిద్దాం, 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 సాధిద్దాం.
కాలేజీని సాధిద్దాం, కాలేజీని సాధిద్దాం.
రాజోలు మండలానికి, రాజోలు మండలానికి.
కాలేజీ కావాలి, కాలేజీ కావాలి.